ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల ఎనభై రెండవ నామము మహాసామ్రాజ్యశాలిని. మహా సా ఓం మహాసామ్రాజ్యశాలిన్యై నమః. మహాసామ్రాజ్యం అంటే అమ్మ కైలాసమే మహాసామ్రాజ్యము, మహాకైలాసము అంటారు. ఆ మహాకైలాసమే అమ్మ యొక్క సామ్రాజ్యము. అటువంటి సామ్రాజ్యము కలిగిన తల్లి అంటే అది ఎక్కడుంది? ఎక్కడో ఉంది. మనం అక్కడికి వెళ్తామా? అక్కడ ఉన్నటువంటి శివశక్తుల్ని చూడగలమా? వాళ్ళ తాండవాన్ని చూడగలమా? వాళ్ళ నృత్యాన్ని చూడగలమా? మరి మనకి ఇవన్నీ చెప్పటమే కానీ మనకేమీ తెలియదు కదా అని మన అయ్యో చూస్తే బాగుంటుంది, చూడలేం కదా అని మనం అనుకుంటాం. ఆ మహాకైలాసం ఎక్కడుంది అంటే మనలోనే. అందుకే ఏ నామము యొక్క శక్తి అయినా మనలో ఉంది, ఏ నామము యొక్క అర్థము అంతా కూడా మనలోనే ఉంది. అందుకే జగత్తంతా అమ్మ సృష్టిలోది, జగత్తంతా అమ్మ నిండి ఉంది. ఈ జగత్తులో ఉన్నటువంటి జీవుడు ఒక చిన్న విశ్వం అని చెప్పారు. అంటే ఈ విశ్వంలో ఉన్న అన్ని ప్రతి పదార్థము ఈ జీవునిలో ఉంది అని చెప్తున్నారు. అందుకే జీవుణ్ణి చిన్న విశ్వంగా చెప్తున్నారు. అంటే విశ్వమంతా ఒక చిన్నదైతే ఎలా ఉంటుందో అలా ఈ జీవుడు లోపల ఈ విశ్వమంతా కూడా లోపల ఉంది అని చెప్తున్నారు. మరి ఆ మహావిశ్వంలో ఏ మరి లోకాలు, విష్ణులోకం, శివలోకం, బ్రహ్మలోకం, ఇవన్నీ కూడా మహా లోకంలో లోకాలన్నీ కూడా ఉన్నాయి. అలాంటి మహా కైలాసము, శివుడు ఉండేది కైలాసము. ఆ మహా కైలాసము కూడా మనలోనే ఉంది. ఎక్కడుంది అంటే ఆ సామ్రాజ్యం ఉండేటువంటి తల్లి సై కైలాసంలో ఉంటుంది. ఆ విభూతి తెలియాలంటే మనం సహస్రారాన్ని చేరాలి. సహస్రారములో కొలువై ఉన్నటువంటి తల్లి. ఆ సహస్రారమందు శివశక్తులు ఇద్దరూ లాస్యం చేస్తుంటే సుందర సుకుమార లావణ్య శాంత ఆనంద లాస్యము అని మనకి చెప్పారు కదా. అక్కడ అమ్మతో కలిసినటువంటి ఆ పరమశివుని లాస్యము అంత అందంగా సుకుమారంగా సుందరంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. ఆయన ఒక్కడే చేస్తే ప్రళయ తాండవం చేస్తాడు. అమ్మతో కూడితే లాస్యంగా చక్కగా అందంగా భక్తులను అలరించేటట్లుగా ఆ లాస్యం ఉంటుంది. శివశక్తుల యొక్క లాస్యం పరమసుందరంగా ఉంటుంది. అదంతా కూడా సహస్రారమునందు జరుగుతుంది. ఉన్నారు వాళ్ళు అక్కడ అని మనకి ఇంతకు ముందు కూడా తెలుసుకున్నాము. ఆ సహస్రారాన్ని చేరితే అక్కడ చంద్రబింబ స్థానం ఉంది. అదే అక్కడ మానస సరోవరంలో ఉంటుంది. ఆ విభూతి తెలియాలంటే ఆ కైలాసాన్ని చేరాలి. ఆ కైలాసమే మహాసామ్రాజ్యము. సర్వ జగత్తుకి కూడా అదే స్థానము, అదే సహస్రారము. అక్కడే పరమశివుడు స్థానము. ఆ పరమశివుని యొక్క శక్తి అమ్మ. అలా అమ్మ అక్కడ మహాసామ్రాజ్యంలో ఉన్నటువంటి శాలిని అంటే మహాసామ్రాజ్య శాలిని. అక్కడ ఉన్నటువంటి స్థానము ఎటువంటిది అంటే అది ఆటలకు చోటు అని చెప్పారు. అక్కడే కూర్చుని ఆడుకుంటూ ఉంటాడు మహానుభావుడు శివుడు. ఆటలకి కేంద్ర స్థానం కైలాసము. అలాంటి చోట కూర్చుని ఆయన ఆటగా పంచకృత్యాల్ని చేస్తూ ఉంటాడు. ఐదు ఆటలు ఆడుతూ మహాసామ్రాజ్యాన్ని మహాసామ్రాజ్యంలో ఉన్నాడు. ఈ సర్వ జగత్తుని ఆడిస్తూ ఉన్నాడు. మహాసామ్రాజ్యం అంటే కైలాసమే. ఐదు ఆటలు ఏంటి? పరమశివుని యొక్క ఆటలు ఐదు ఏంటంటే సృష్టి, స్థితి, లయ, అను తిరోధాన అనుగ్రహములు అని ఐదు పంచకృత్యములు పరమశివుడు చేస్తూ ఉంటాడు. ఆ పంచకృత్యములు చేసేటువంటి శక్తే అమ్మ అని ఆ ఇద్దరు కలిసి ఈ సృష్టి, స్థితి, లయ, అనుగ్రహ, తిరోధాన అనే పంచకృత్యములను చేస్తున్నారు. అలా ఈ సృష్టి అంటే సృష్టింపబడటము, స్థితి అంటే పోషింపబడటము, లయం అంటే లయించిపోతుంది. ఎక్కడుంటుంది అంటే అమ్మ అక్కడ అనుగ్రహ రూపంలో అక్కడ ఉంచుకుంటుంది. తర్వాత మళ్ళీ తిరోధానము, మళ్ళీ తిరిగి సృష్టించాల్సినప్పుడు ఏది ఎప్పుడు ఎక్కడ సృష్టించాలో అలా మళ్ళీ అన్నీ అనుగ్రహిస్తుంది, అలా సృష్టిస్తుంది అని మనకి చెప్పారు. అలాంటి ఐదు ఆటలు పరమశివుడు మహాసామ్రాజ్యంలో కైలాసంలో ఉండి ఆ ఆటలు ఆడుతూ ఉన్నాడు. ఆ ఆటలో ఆట బొమ్మలమే ఈ జగత్తంలో ఉన్నటువంటి మనమంతా కూడా. ఆ బిందుస్థానమైనటువంటి సహస్రారంలో ఉండేటువంటి తల్లే చిచ్చక్తి అని చెప్పారు. ఆ చిచ్చక్తే వెలుగు.
అదే పరమజ్ఞాన స్వరూపము. ఆ తల్లి ఆ శ్రీచక్రంలో బిందు స్థానంలో చక్కగా పీఠమేసుకుని కూర్చుని ఉంటుంది. తన ఒడిలోకి బిడ్డల్ని తీసుకుంటుంది అని మనం తెలుసుకున్నాం. అలా అమ్మ అనుగ్రహానికి పాత్రులమైనటువంటి వాళ్ళని అమ్మ చక్కగా ఆ బిందు స్థానంలో కూర్చుని ఒడిలోకి తీసుకుంటుంది. అటువంటి తల్లి మహాసామ్రాజ్యశాలిని. అలా సర్వ వేదాలు మొదలైనటువంటి శాస్త్రాల్ని ఏలేటువంటి స్థానము ఎక్కడుంది అంటే మాతృకావర్ణ రూపిణి. ఆ మాతృకావర్ణ రూపిణి ఎక్కడుంది? సహస్రారములో ఉంది. ఆ మాతృకా స్వరూపము అయినటువంటి అమ్మే మాతృకా స్వరూపిణి అయినటువంటి తల్లి ఇక్కడ మహాసామ్రాజ్యశాలినిగా మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తోంది. అమ్మ అనుగ్రహాన్ని పొందుతూ మనము అమ్మకి మహాసామ్రాజ్యశాలిని అయినటువంటి తల్లికి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.